ఆదివారం వస్తే చాలు ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్లో నాటుకోళ్ల సంత సందడి సందడిగా మారుతుంది. నాటుకోళ్లు కొనేందుకు వచ్చే కొనుగోలుదారులతో మార్కెట్ కిక్కిరిసిపోతుంది. బ్రాయిలర్ కోడి మాంసం తిని నాలుక చచ్చుబడిపోవడంతో కాస్త నాటుకోడి మాంసం రుచుల కోసం ప్రజలు ఉవ్విళ్లూరుతుంటారు. ఈ నేపథ్యంలో కాస్త డబ్బులు ఎక్కువైనా నాటుకోళ్లు కొనేందుకు ఎగబడుతున్నారు. దీంతో పాటు పందెం కోళ్లకు కూడా మంచి గిరాకీతో పాటు ధర భారీగానే పలుకుతుంది. ఆదివారం నాడు ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్ మాంసం ప్రియులతో కిటకిటలాడుతుంది. ఓవైపు చికెన్ షాపులు, మరోవైపు చేపల మార్కెట్ కూడా కొనుగోలుదారులతో సందడిగా మారింది. దీంతో పాటు నాటుకోడి మాంసంతో నాటుకోడి సంతతో చుట్టుపక్కల ఊళ్ల నుండి, కడప నుంచి కూడా నాటుకోళ్లు తీసుకువచ్చి అమ్ముతున్నారు. ఒక్కో నాటుకోడి 1500 మొదలుకొని 4000 దాకా పలుకుతుంది.
అయ్యా 600 రూపాయలు పెట్టిన కూడా 1000 రూపాయలు చెబుతున్నారు.
600 పెట్టరు అంటే కేజీ లెక్క కదా?
కేజీ 800 అంట.
కేజీ 800 1600 ఆ లెక్క అయితే
మనం ఏడుకుంటాం? 2 కేజీలు 1600, కొట్టినందుకు 300.
అయ్యా ఒక్కొక్కటి 800, 900, 1000 రూపాయలు దాకా పడుద్ది.
1000 రూపాయలు దాకా పడుతుందా? కేజీ లెక్క
కేజీలు లెక్క ఉరామరిగ్గా అమ్ముకుంటాం.
ఉరామురుగా అమ్ముడు పోతున్నాయా? అమ్ముడు పోతున్నాయి.
అమ్ముడు పోతున్నాయి.
ఎక్కువ కదా, ఎక్కువ కదా రేటు.
రేట్ ఏమి ఎక్కువ ఏమి ఉండదు. ఆహా, తినేవాళ్ళు తింటానే ఉంటారు.
తినేవాళ్ళు కొంటారు.
తినేవాళ్ళు తింటానే ఉంటారు. పెట్టని ఏముందాడా బతుకు.
చూడంటే అది ఉరామరిగా ఎంత ఉంటుంది?
2 కేజీలు తింటే 1500 1600 అట్లా అమ్ముతాం.
రెండు కోళ్ళు కొట్టే 2 కేజీలు 1500.
2 కేజీలు కోడి అయితే 15, 16.
వాటికి ఏం పెట్టి మేపుతారు?
మేము సద్దలు
సజ్జలు ఇంకా అయ్యే రేటు ఎక్కువ కదా, ఎక్కువే అయితే అయినా అమ్ముడుపోతాయా?
అంతే ఎక్కువే ఎక్కువ అయినా ఊళ్ళో చెక్కటంలా.
ఇది వ్యాపారం ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
నేను ఇప్పుడు ఇప్పుడు స్నానం చేస్తా.
బాగానే సంపాదించా వీటి మీద.
ఏంది సంపాదించేది?
మరి ఒక్కొక్కటి 800 అంటాడు, ఒక్కొక్కటి 8 అంటున్నట్టు
1600 కూడా ఉంది, 800 కాదు. ఊళ్ళో చిక్కటంలా.
చిక్కట్లా. సరే డిమాండ్ ఉంది అయితే మొత్తం.
నాటుకోళ్లు పెంచేవాళ్లు తక్కువ కావడంతో గిరాకీ బాగా పలుకుతుంది. నాటుకోడి మాంసం తినాలనుకునేవారు ఖర్చు ఎంతైనా పర్వాలేదన్న ధీమాతో కొనుగోలు చేస్తున్నారు. మరోవైపు పందెం కోళ్లు కూడా భారీగా అమ్ముడుపోతున్నాయి. ఎక్కడెక్కడి నుండో నాటుకోళ్లు తీసుకువచ్చి మార్కెట్లో అమ్ముతున్నారు. ఒక్క ఆదివారం పూట మాత్రమే నాటుకోళ్ల సంత ఉండడంతో భారీ ఎత్తున కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు.
మాకు పందెం కాదు సార్ కోసుకోవడానికి దాదాపు ఒక 1000 చేసేది 2000 చెబుతున్నారు, 3000 చెబుతున్నారు.
మీరు రెగ్యులర్గా సండే కొంటుంటారా ఎప్పుడెప్పుడన్నా?
అప్పుడప్పుడు సండే, రోజు సండే కొనాలంటే మన దగ్గర డబ్బు ఉండదు సార్. అదే సండే కొంటాం.
రేట్లు ఎక్కువే.
అబ్బా చాలా రేట్లు ఎక్కువ అండి, చెప్పలేము మరి, చాలా రేట్లు ఎక్కువ.
ఎందుకు అట్లా ఎందుకు చెప్తున్నారంటే నాటుకోళ్ళు తక్కువనే.
నాటుకోళ్ళు తక్కువ కాదు, లేవు అంటారు, లేక దేశంలో లేవు నాటుకోళ్ళు అంటారు. అది విషయం
మరి ఎందుకు కొంటున్నారా లేదా?
చూస్తున్నాం.
అది పందెం కూడా మామూలు కోడే, పందెం కోడిలాగా కనిపిస్తుంది.
ఈ మామూలు కోళ్ళు, ఈ పందెం కోళ్ళు ఇప్పుడే
చెప్పులో ఇబ్బంది ఏమి లేదు. పందెం కోడేనా? ఎంత అమ్ముతారు ఇది?
ఎంత 1500, 1500 1000 రూపాయలు కొనుక్కొని వచ్చుకోవాలి ఇక్కడ.
1500 ఇది. ఎక్కడి నుంచి వస్తారు మీరు?
ఆడ ఒక్కో అటు కడప సైడు.
కడప సైడా? అంటే ఆదివారం ఆదివారం వస్తారా?
ఆదివారం ఒక 10-20 తెస్తాం.
ఎన్ని తెస్తారు? 10-20 తెస్తారు. మినిమం ఒక్కోటి 1500 అంటే చాలా గిట్టుబాటు అయితే మీ ఛార్జీలు.
ఇదే ఏం మిగులుతాయి? అదే పెట్రోల్ ఖర్చులు 100.
బండి మీద వస్తారండి కడప నుంచి?
బండి మీద రావాలి కదా. బండి అది చిన్న బండి.
కొనుక్కుంటారు కా అమ్ముకోవటానికి?
అమ్ముకుంటాను.
ఎన్ని తెస్తారు?
2000 అమ్మిద్ది,
2000 అయితే ఎంతెంత ఎంతెంత అమ్ముద్ది? ఎంతెంత ఉంటాయి మామూలు పందెం కోళ్ళు?
1500 ఉంటుంది, 2000 ఉంటుంది. అది
మీరు ఎప్పటి నుంచి కోళ్ళు అమ్ముతున్నారు? ఎప్పటి నుంచి అమ్ముతున్నారు?
ఎప్పటి నుంచి బియ్యాలు తెచ్చుకున్నా.
మామూలు ఎంత దాకా? 4000 దాకా ఉంటుందా?
4000 ఉంటుంది, 3000 ఉంటుంది, 4000 ఉంటుంది.
ఆదివారం వస్తే ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్లో నాటుకోళ్ల సంత చాలా సందడిగా ఉంటుంది. నాటుకోళ్ళు అంటే పందెం కోళ్ళు, లేకే మా వండుకునే కోళ్ళు కూడా నాటుకోళ్ళని బాగా అంటే నాటుకోడిని వండుకొని తినేవాళ్ళకి చాలా ఇష్టంగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. ఈరోజు ఆదివారం వస్తే మాత్రం ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్లో నాటుకోళ్ల సంత ఇంకా అద్భుతంగా ఉంటుంది. చూస్తూనే ఉన్నారు కదా మీరందరూ, ఎక్కడెక్కడి నుంచి దాదాపు కడప నుంచి కూడా నాటుకోళ్ళు అమ్మేవాళ్ళు ఇక్కడికి వస్తూ ఉన్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి నాటుకోళ్ళు కేవలం కూర వండుకునేదానికి, తర్వాత పందెం కోళ్ళని పెంచేవాళ్ళు కూడా సపరేట్గా ఉంటారు. ఒక్కొక్క కోడి 2000 నుంచి దాదాపు 4000 దాకా పందెం కోళ్ళు, దాదాపు కూర వండుకునే నాటుకోళ్ళు దాదాపు 2000 దాకా ఉంటుందనేది వీళ్ళు చెప్తున్నారు. మొత్తం మీద నాటుకోళ్ల పంచాయతీ మాత్రం, నాటుకోళ్ల సంత మాత్రం ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్లో సందడి చేస్తుంది. వీడియో జర్నలిస్ట్ సురేంద్రతో శరత్, శ్రీ సత్య న్యూస్, ఒంగోలు.